హలో హాయ్ అండి, this is Navaneetha. Welcome back to my channel Natural Navaneetha two two five. అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నానండి. ఎక్కడికో ప్రయాణం అయిందని అనుకోకండి, నా ప్రయాణం ఎక్కడికి అనేది మీతో షేర్ చేసుకుంటాను. ఫేస్ అంతా చాలా చాలా ట్యాన్ అయిపోయిందండి. మేకప్స్ కానీ వెళ్తూ ఉన్నాను కదా, సో సమ్మర్ అందులోనూ చాలా చాలా ట్యాన్ అయిపోయి చాలా చాలా ఇబ్బందిగా అనిపించింది. ఏం చేస్తాం, సో బెస్ట్ పార్లర్ అయితే మనకు మనం అనుకున్న లో బడ్జెట్లో తక్కువ ప్రైస్లో బెస్ట్ లుక్ ఇచ్చేది పార్లర్ ఎక్కడుందా అని రీసెర్చ్ చేశాను. అప్పుడు నాకు ఒక పార్లర్ నేమ్ అయితే తెలిసింది, అదే ఎస్ఎస్ బ్యూటీ పార్లర్. ఇది ఎక్కడుందా అని అనుకోకండి, నేను ఉన్నాను కదా చెప్పడానికి. సో నాగోల్ నుండి ఆనంద్ నగర్ అనే కాలనీలో ఉంటుందన్నమాట. సో నాగోల్ నుండి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో అండ్ ఎల్బీ నగర్ నుండి త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఈ Anand Nagar colony G S I road DMart దగ్గర అయితే ఉంటుందన్నమాట ఎస్ఎస్ బ్యూటీ పార్లర్. చాలా బాగా సర్వీసెస్ చేస్తారండి. నేను ఫుల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. నేను వెళ్ళి చేయించుకున్నాకే నాకు అర్థమైంది. First first impression is the best impression అంటారు కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. వాళ్ళ సర్వీసెస్ అయినా సరే, వాళ్ళ వర్క్ అయినా సరే చాలా బాగా నచ్చింది. సో మనం ఫుల్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాము. మీకు కూడా ఏమేమి సర్వీసెస్ చేస్తారు ఏంటి అని ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ మిస్ చేయకుండా చూడండి. చూసారు కదా, సో మెయిన్ రోడ్కి ఉంటుంది అన్నమాట ఆనందనగర్ కాలనీ జిఎస్ఐ రోడ్డు, డిమార్ట్కి నియర్ బైలో ఉంటుంది ఎస్ఎస్ బ్యూటీ పార్లర్ అన్నమాట. వీళ్ళు హోమ్ సర్వీసెస్ కూడా చేస్తారు. చాలా క్లీన్గా చాలా నీట్గా ఉంటుంది అన్నమాట. చాలా హైజీనిక్గా వాళ్ళు తీసుకు ప్రికాషన్స్ తీసుకొని మరి తీసుకొని మరి మనకు సర్వీసెస్ చేస్తారు. సో మాస్క్ గ్లౌస్ అన్నీ వేర్ చేస్తూ. అండ్ ఈ పార్లర్ వచ్చేసి మనకు హోమ్ సర్వీసెస్కి అంటే సపరేట్. సో వీళ్ళు మన ఛానల్ని అలాగే మన ఇన్స్టా ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తారన్నమాట. సో మన రీల్ వాళ్ళకు చూపిస్తే. అండ్ వీళ్ళ సర్వీసెస్ వచ్చేసి ఆల్ టైప్స్ ఆఫ్ థ్రెడ్డింగ్ అన్నమాట. సో ఐబ్రోస్ కానీ అప్పర్ లిప్ కానీ అలా థ్రెడ్డింగ్ కూడా ఉంది. And wax, face, hands, under arms, legs, full legs, full hands అన్నమాట. సో నెక్, అప్పర్ లిప్ అన్ని all types of wax, threadings అయితే ఉన్నాయి. వాటితో పాటుగా ఫేషియల్స్ కూడా అండి. మీకు ఏ టైప్ ఆఫ్ ఫేషియల్ కావాలి అన్నా కూడా ఫేషియల్ చేస్తారు. ఓన్లీ ఫేషియల్స్ ఫేస్కి సంబంధించే కాదు, హెయిర్ కట్ అయినా హెయిర్ స్టైల్స్ అయినా సరే మీకు ఎలాంటి పెడిక్యూర్ ట్రీట్మెంట్ అయినా సరే వీళ్ళ దగ్గర స్కిన్ ట్రీట్మెంట్, లేజర్ ట్రీట్మెంట్ కూడా అవైలబుల్గా ఉందండి. It's not easy thing కదా. ఇంత తక్కువ ప్రైస్లో ఇలాంటి సర్వీసెస్ అన్నీ ఉన్నాయంటే సూపర్ అండి. క్వాలిటీ వైజ్గా కూడా సూపర్ అండి. చూసారు కదా, చాలా ప్రైవసీగా, చూడ్డానికి చాలా హైజీనిక్గా, క్లీన్గా అయితే ఉంది. సో మీరు నియర్ బై ఉన్న వాళ్ళైతే కనుక లైక్ ఆనంద్ నగర్, ఎల్బీ నగర్, నాగోల్, సో వెంటనే ఇక్కడున్న నంబర్కి అడ్రస్ అయితే మెన్షన్ చేస్తున్నాను. వెంటనే ఒక్కసారి వెళ్ళి సర్వీస్ చేయించుకో. అలాగే మీకు హోమ్ సర్వీసెస్ కావాలి అన్నా కూడా వాళ్ళు చేస్తారు. వాటికి సపరేట్ ఛార్జ్ ఏం తీసుకోరు, ఓన్లీ మెట్రో ఛార్జెస్ మట్టుకే తీసుకుంటారు ట్రావెలింగ్కి. అండ్ మీకు మీరు పార్లర్కి వస్తే ఎంత ప్రైస్ అయితే ఛార్జ్ చేస్తారో మీరు హోమ్ సర్వీసెస్కి అయినా సరే సేమ్ ప్రైజెస్ ఛార్జ్ చేస్తాను. నేను వచ్చేసి కంపల్సరీగా నేను వ్యాక్స్ అయితే చేయించుకుంటుంటాను. అది ఎవ్రీ మంత్ కాదు, త్రీ ఫోర్ మంత్స్ కలా, because of tan అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. సో అందుకని చెప్పేసి. అండ్ అలాగే కొంచెం ఐబ్రోస్ కూడా చేయించుకుందాము, హెయిర్ కట్ అని చెప్పేసి వచ్చాను. మీరే డిఫరెన్స్ చూస్తారండి. చూసారు కదా, ఇది నా బిఫోర్ హ్యాండ్ అన్నమాట. సో ఆఫ్టర్ హ్యాండ్ కూడా మీకు ఒక లుక్ వచ్చేస్తుంది. చూడండి, ఆఫ్టర్ హ్యాండ్ ఆటోమేటిక్గా తెలిసిపోతుంది అన్నమాట. సో మీరు ఒక్కసారి కంపారిజన్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగా వీళ్ళు చేశారండి. నాకు చాలా కంఫర్టబుల్గా అనిపించింది. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఐబ్రోస్ చేయించుకుంటున్నాను. సో మీకు కూడా తెలిసిపోతుందండి వాళ్ళ సర్వీస్ ఎలా ఉంది అంటే, నాకైతే కంఫర్టబుల్గా అనిపించింది. సో మీరు మిస్ అవ్వకుండా డెఫినెట్గా ఎస్ఎస్ బ్యూటీ పార్లర్కి అయితే వెళ్ళండి. నియర్ బైయే ఉంది కాబట్టి కంపల్సరీగా మీకు రీజనబుల్ ప్రైస్లోనే మీ లుక్ మొత్తం చేంజ్ చేస్తారు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే వాళ్ళు ఈ సమ్మర్లో అయితే బెస్ట్ ఆఫర్ పెట్టారన్నమాట. సో మన ఫాలోవర్స్కి ట్వంటీ పర్సెంట్ ఆబ్వియస్లీ మనకి డిస్కౌంట్ కూడా ఇస్తారు రీల్ని చూపిస్తే. సో వెంటనే ఇలాంటి బెస్ట్ ఆఫర్ని మీరు మిస్ చేసుకోకుండా మెన్షన్ చేసిన లొకేషన్కి అయితే వెళ్ళిపోండి. మీరు ఇంకొంచెం గ్లామర్గా కనిపించాలి అంటే పార్లర్కి వెళ్ళాల్సిందే. సో థర్డ్ వన్ వచ్చేసి నేను హెయిర్ కట్ చేయించుకుందాం అనుకున్నాను, కొంచెం షేపింగ్ చేయించుకోవాలి. అలాగే నాకు వచ్చేసి లేయర్ కట్ కావాలి అనుకున్నాను. సో అందుకనే వాళ్ళకి నా రిక్వైర్మెంట్ చెప్పాను అన్నమాట. నా హెయిర్ చూసారు కదా, ఎంత రఫ్గా గడ్డిగా అసలు చూడ్డానికి అస్సలుగా బాగాలేదు. ఇన్ఫ్యాక్ట్ నాకే నచ్చలేదు. అండ్ హెడ్ బాత్ చేసిన వెంటనే అలానే రావడం వల్ల ఏంటో హెయిర్ అంతా చాలా రఫ్గా అనిపించింది, అస్సలు సాటిస్ఫాక్షన్ లేదు. సో వెంటనే హెయిర్ కట్ చేసే ముందు కంపల్సరీగా వాళ్ళు మనకు హెయిర్ ట్రీట్మెంట్ లైక్ హెడ్ అనేది హెడ్ బాత్ అనేది చేయాలి కంపల్సరీగా కదా. సో హెయిర్ వాష్ చేసి చేయిస్తున్నారు వాళ్ళే. హెయిర్ వాష్ చేసినంతసేపు లైక్ నాకు ఎలా ఉంది అంటే నిద్ర వచ్చేస్తుంది అన్నమాట. చాలా రిలీఫ్గా అనిపించింది. అండ్ చాలా వాళ్ళు హైజీనిక్ అండ్ చాలా పేషెన్స్తోని చేయడం వల్ల ఇంకా హాయిగా బాగా రిలీఫ్గా అనిపించింది నాకు.
అండ్ అలాగే హెయిర్కి సంబంధించి ట్రీట్మెంట్ అంటే లైక్ పెడిక్యూర్ కానీ, అండ్ అలాగే హెన్నా పెట్టడం అయినా, హెయిర్ ఫాల్కి ట్రీట్మెంట్ అయినా, సో డాండ్రఫ్కి ట్రీట్మెంట్ అయినా సరే కూడా ఇక్కడ అవైలబుల్గా ఉందన్నమాట. So all type of treatments అయితే ఈ ఎస్ఎస్ బ్యూటీ పార్లర్లో వీళ్ళు రన్ చేస్తున్నారు. అది మనం అనుకున్న తక్కువ బడ్జెట్ ఫ్రెండ్లీలోనే. సో ఫైనల్గా అయితే నాకు హెయిర్ వాష్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో హెయిర్ కట్ చేయించుకుంటున్నాను, లేయర్ కట్. ఒక్కసారి బిఫోర్ అండ్ ఆఫ్టర్ మీరే చూస్తూ ఉండండి, వాచ్ చేయండి, మిస్ అవ్వకండి. అప్పుడు మీకే అర్థమైపోతుంది ఎలా చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి. నా హెయిర్ ఉండడమే లైట్గా, అండ్ ఎందుకు లేండి అని అనుకోకండి, ఎందుకంటే నాకు మోస్ట్లీ ఉంటే షార్ట్గా ఉండాలి హెయిర్, లేదంటే లాంగ్గా ఉండాలి అనేదే నాకు పాలసీ. అలా అయితే నాకు నచ్చుద్ది. అండ్ మోస్ట్లీ నేను హెయిర్ లీవ్ చేయడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను కాబట్టి నాకు short hair and layer cut ఎప్పటి నుండో చేయించుకోవాలి అని అనుకున్నాను, బట్ కుదరలేదు. సో నాకు సునీత గారు అయితే సిస్టర్ నాకు అప్రోచ్ అవ్వడము, సో ఇక్కడ పార్లర్లో ఇలా బాగా సర్వీసెస్ చేస్తారు, చాలా తక్కువ ప్రైస్కి అని తెలియడం వల్ల వెంటనే ఇంకా ఆలస్యం చేయకుండా అయితే ఎస్ఎస్ బ్యూటీ పార్లర్కి అయితే వచ్చేసాను.
హెయిర్ కట్ కూడా చాలా పెద్ద ప్రాసెసే కదక్క?
సో హెయిర్ కట్ అయితే ఫినిష్ అయిపోయింది అన్నమాట. సో ఆఫ్టర్ that hair అనేది కొంచెం డ్రై చేస్తున్నారు. అండ్ హెయిర్ డ్రై తర్వాత కొన్ మన హెయిర్ లుక్ నాది ఎలా ఉంది ఏంటి అనేది నాకు కూడా కొంచెం ఎగ్జైట్గా అనిపించింది ఆ టైం వరకు. కానీ చాలా చాలా షాక్ అయ్యాను. మేబీ మీరు కూడా అవుతుండొచ్చు, అవుతారో లేదో తెలీదు, బట్ నా లుక్ అయితే కొంచెం డిఫరెంట్గా అయిపోయింది ఆటోమేటిక్గా హెయిర్ స్టైల్ వల్ల. సో మిస్ అవ్వకుండా చూడండి. ఎప్పుడు అయినా సరే మనం హెయిర్ కట్ కంప్లీట్ అయిందంటే బ్లో డ్రై, హెయిర్కి బ్లో డ్రై అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. దానివల్లే షేప్ అనేది ఎగ్జాక్ట్ లుక్గా ఉంటుంది. సో దానివల్ల మన హెయిర్ అనేది ఆ లుక్ పర్ఫెక్ట్గా అనిపిస్తుంది, ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది అన్నమాట. సో మిస్ చేయకుండా చూడండి, మీరే షాక్ అవుతారు. <laughs> వావ్, సూపర్ కదా, చూసారు కదండి, ఇది నా హెయిర్ స్టైల్ అనమాట. ఎలా ఉంది ఏంటి అని డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోద్దు. అలాగే నా ఫేస్కి సెట్ అయిందా లేదా అని కూడా చెప్పండి. కాంప్లిమెంట్ ఇస్తే హ్యాపీగా ఫీల్ అవుతాను. మీకు నచ్చలేదు అంటే కూడా ఏం చేయలేను, ఎందుకంటే ఇంకొంచెం హెయిర్ గ్రోత్ అయ్యేంత వరకు వెయిట్ చేయాల్సిందే. నాకైతే ఈ హెయిర్ స్టైల్ వాట్సాప్లో స్టేటస్ పెట్టిన వెంటనే నా ఫ్రెండ్స్ నుండి చాలామంది నాకు కాల్స్ అండ్ కామెంట్స్ అయితే చేశారు, కాంప్లిమెంటేషన్స్ అయితే చాలామంది ఇచ్చారు. సో నాకైతే నచ్చింది. సో
సో ఫ్రెండ్స్, ఇక్కడ ఎస్ఎస్ బ్యూటీ పార్లర్లో శృతి అక్క దగ్గరికి అయితే వచ్చానన్నమాట. సో ఆ అక్కే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు ప్రైజెస్ ఎలా ఉన్నాయి, ఎంత రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి, ఏమేమి సర్వీసెస్ ఉన్నాయి అనేవి అన్నీ ఆ అక్క మాటల్లోనే విందాము. అక్క చెప్పండి, ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడికి వస్తుంది?
ఆనందనగర్ డిమార్ట్, నాగోల్.
ఓకే ఓకే మనం ఎగ్జాక్ట్ లొకేషన్కి వచ్చేయచ్చా?
లొకేషన్కి వచ్చేసేయచ్చు.
ఓకే ఓకే
గూగుల్లో అడ్రస్ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఎస్ఎస్ బ్యూటీ parlour అని టైప్ చేస్తే ఎగ్జాక్ట్గా ఆనందనగర్ డిమార్ట్ వచ్చేస్తుంది.
ఓకే. ఓకే అక్క, సర్వీసెస్ ఏమేమి ఉన్నాయి?
Facial, eyebrows, wax, hair cuts, pedicure, manicure, Total services ఉంటాయి.
okay.
Hair hair treatment, skin treatment.
Okay okay అక్క.
టోటల్ అన్ని ట్రీట్మెంట్స్ ఉన్నాయి.
ఇప్పుడు హోమ్ సర్వీసెస్ కూడా అవైలబుల్ ఉందా?
హోమ్ సర్వీస్ కూడా అవైలబుల్.
అండ్ హోమ్ సర్వీస్ సర్వీసెస్కి ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమైనా తీసుకుంటారా?
ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమి ఉండదు. డిస్టెన్స్ బట్టి పెట్రోల్ ఛార్జెస్ చేస్తాము.
ఓకే.
ఇంకా లాంగ్ డిస్టెన్స్ ఉంటే మెట్రో ఛార్జెస్ చేస్తాం.
ఓకే ఓకే
సర్వీస్ లో మాత్రం ఏం ఛార్జెస్ ఎక్కువ పెంచేది ఉండదు. సేమ్ అవి రీజనబుల్ ప్రైస్.
ఇప్పుడు వ్యాక్స్కి అయితే ఎంత తీసుకుంటారు అక్క amount?
With under arms, full hands వచ్చేసి ఫోర్ హండ్రెడ్ తీసుకుంటాం.
ఓకే, ఫేస్ are legs అలా ఫుల్ లెగ్స్కి?
ఫుల్ లెగ్స్ వచ్చేసి థౌజండ్ రూపీస్ ఉంటుంది.
Okay.
Only chocolate wax.
Okay, all type of facials చేస్తారా అక్క?
ఫేషియల్స్ ఉంటాయి.
Okay.
Any Facial any facial ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది.
hair cut?
ఫైవ్ హండ్రెడ్, సెవెన్ హండ్రెడ్ అట్లా, థౌజండ్ రూపీస్ అట్లా నడుస్తుంది.
ఓకే ఓకే అక్క. హెయిర్ కట్ కూడా ఎలాంటి హెయిర్ స్టైల్ అయినా?
ఎనీ హెయిర్ కట్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ ఉంటుంది. ఓన్లీ స్ట్రైట్ you cut వచ్చేసి టూ హండ్రెడ్, టూ ఫిఫ్టీ ఉంటుంది.
ఓకే ఓకే అక్క.
చూసారు కదండి, ఫుల్ డీటెయిల్స్ అయితే వాళ్ళ నోటితోనైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేశారు కదా. వెంటనే కిందున్న నంబర్కి, ఆ అడ్రస్కి వెళ్ళండి. మీ అందాన్ని ఇంకొంచెం అందంగా అయ్యేలా చూసుకోండి. అది ఈ సమ్మర్లో తక్కువ బడ్జెట్ ఫ్రెండ్లీలో బెస్ట్ ఆఫర్స్ నడుస్తుంది. మన వీడియోని చూపించి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అడగడం మర్చిపోవద్దు. Thank you, bye bye. Please subscribe my channel.